శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో గ్రామ కుంకుమ నోము ఈ వీడియోలో చూద్దామండి. మనము గ్రామ కుంకుమ ఏంటంటే మనం ఫస్ట్ శివపార్వతుల ఫోటో పెట్టుకోవాలి. అమ్మవారిని గౌరీదేవిగా భావించుకొని అమ్మవారి రూపంగా మనం కలిసి ఆరాధన కలిసం కొబ్బరికాయకు పెట్టి ఇలా పెట్టుకోవాలండి. మనం వినాయకుని పసుపు వినాయకుడిని చేసుకోవాలి. కుంకుమ పసుపు మనం పెట్టుకోవాలి. మనం ఏంటంటే ఇప్పుడు 5 వీధులు మనము తిరిగి తాంబూలం ఇచ్చుకోవాలి. పసుపు కుంకుమ మనము 5 వీధులు తిరిగి ఈ కుంకుమ మనం ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ వీడియో మనం ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. దీపారాధన చేసుకుందామండి. నారాయణ అస్త్యాగ్యం సమర్పయామి. ముఖ్య ఆచమనీయం సమర్పయామి. స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం సమర్పయామి. పుష్పం సమర్పయామి. బెల్లము నైవేద్యం పెట్టుకోవాలండి. బెల్లం నైవేద్యం పెట్టుకుని తాంబూలం పెట్టుకోవాలి. తాంబూలం పెట్టుకొని హారతి ఇచ్చుకోవాలి. వేదాహమేతం ఇక్కడ వినాయకుని పూజ చేసుకుని 3 సార్లు పైకి కిందికి ఇలాగా పెట్టేసుకుని మన గౌరీదేవికి పూజ చేసుకోవాలి. గౌరీదేవికి కుంకుమతో పూజ చేసుకున్నానండి. గౌరీదేవికి ధూపం ఆగ్రయామి, దీపం దర్శయామి. నైవేద్యము ఏంటంటే కొబ్బరికాయ కొట్టుకున్నాను, పళ్ళు, పాయసం చేసుకున్నాను. పాయసం కూడా ముందు మనం పాయసం రెడీ చేసుకున్న తర్వాతనే మనం పూజ స్టార్ట్ చేసుకుంటే మనం ఈజీగా పని అవుతుందండి. పెట్టుకున్నాను. ఓం భూర్భువస్సు భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రపంచమృతం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయ అమృతాపితన ఉత్తరప్రశ్న సర్వ పాదప్రశ్న శ్రీ గౌరీదేవి నమః. నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. హారతి. గౌరీదేవి మంగళహారతి సమర్పయామి. 2 అక్షంతలు పట్టుకొని మనకు ఈ నోము పుస్తకంలో ఉంటుందండి. ఈ పుస్తకంలో కథ మనం చదువుకొని 2 అక్షంతలు గౌరీదేవికి వేసి 2 అక్షంతలు మన తల మీద వేసుకోవాలి. ఇప్పుడు మనం కథ చదువుతామండి. ఒక బ్రాహ్మణకు ప్రాణగండం ఉండెను. అతని భార్య గ్రామ కుంకుమ నోము నోచి యథావిధిగానే పండ్లు, పసుపు, కుంకుమ బొట్టుకొని వీధి వీధులు పంచిపెట్టు సాగాను. ఆమె మొదటి వీధిలో పంచిపెట్టునంతలో పెద్ద కొడుకు తండ్రికి జబ్బుగా నున్ననని తెలుపగా ఆమె ఇంకొక వీధి ఉన్నదని చెప్పాను. ఆమె రెండవ వీధి పంచిపెట్టుచుండగా రెండవ కొడుకు వచ్చి తండ్రికి రోగము ముదిరిపోయినది చెప్పాను.
ఆమె ఇంకొక వీధి ఉన్నదని చెప్పి మూడవ వీధిలో పంచిపెట్టుచుండగా మూడవ కుమారుడు వచ్చి తండ్రికి ప్రాణము మీదకు వచ్చిననని చెప్పెను. అప్పుడు ఆమె ఇంకొక వీధి మాత్రం ఉన్నదని చెప్పి నాలుగవ వీధిలో పంచిపెట్టుచుండగా నాలుగవ కొడుకు వచ్చి తండ్రికి క్రింద పెట్టినట్టు చెప్పెను. ఇంకొక వీధి మాత్రం ఉన్నది దని చెప్పి ఐదవ వీధిలో పంచిపెట్టుచుండగా ఐదవ కొడుకు వచ్చి తండ్రి పోయినట్టు చెప్పెను. కానీ ఆమె వీధి అంతకును పంచిపెట్టే వరకు వెళ్ళలేదు. ఆమె ఇంటికి వెళ్ళేసరికి వచ్చిన మొగుడు బ్రతికి లేచి కూర్చుండెను. అది చూచిన వారందరూ అది గ్రామ కుంకుమ నోము ఫలమే అని ఎంచి నాటి నుండి అందరు ఆ నోము నోచుచుండిరి. ఉద్యాపనండి. పసుపు కుంకుమ వీషేపుల చొప్పున పండ్లతో కలిపి గ్రామంలో పంచిపెట్టవాలి. గ్రామంలో అంటే మనం 5 వీధులు తిరిగి మనం ఈ కుంకుమ మనం పంచాలి. ఈ కుంకుమ ఎంతెంతంటే 2 కేజీల పావు కుంకుమ, 2 కేజీల పావు పసుపు. మనము ఇవి మనం మిల్లు కాడించుకొని ఇది పంచిపెట్టుకోవాలి. పండ్లు 2 పండ్లు తాంబూలము పెట్టి 5 వీధులు మనము ఇలా పంచిపెట్టుకోవాలి. 2 అక్షంతలు మనం ఆ గౌరీదేవికి వేస్తున్నానండి. 2 అక్షంతలు నేను తల మీద వేసుకుంటున్నాను. ఇది ఇలాగా మనం కుంకుమ పసుపు ముందు గౌరీదేవికి మనం కుంకుమ పసుపు ఇచ్చుకోవాలి. ముందు మరి గౌరీదేవికి పెడదామండి కుంకుమ. ఇలాగా కుంకుమ ఇలాగ 2 దిశలు 5 వీధులు కూడా ఇలాగా పంచిపెట్టాలి. తాంబూలం గౌరీదేవికి ఇలా చూపించేసి బొట్టు పెట్టి అమ్మకి ఇలా చూపించేసి ఇలా పెట్టాలి. ఈ వీడియోలో మనము గ్రామ కుంకుమ నోము చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.